South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
సెంథిల్ కుమార్ గారు కూడా మాట్లాడుతూ, జూనియర్ సినిమాకి కెమెరామెన్గా పనిచేసిన సెంథిల్, సినిమాటోగ్రఫీ ఇచ్చిన, మాట్లాడుతూ, నా కెరీర్లో చాలామంది హీరోలను చూశాను కానీ ఇంత హార్డ్ వర్క్, ఇంత డెడికేషన్ ఉన్న హీరోని చూడలేదని ఒక బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ ఇచ్చాడు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
నేను అడిగాను కూడా, అదేంటి సార్ మీరు ఆ, రామ్ చరణ్ గారితో చేశారు, ఎన్టీఆర్ గారితో చేశారు, ప్రభాస్ గారితో చేశారు, నెక్స్ట్ మన నితిన్తో కానీ చాలామంది హీరోలతో వర్క్ చేశారు కదా, అంత బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ ఇచ్చారని ఎందుకు ఇచ్చారు మీరు అంటే, అంత ఇంప్రెస్ చేశారు మిమ్మల్ని అంటే, ఆయన మంచి రీజన్ చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డెఫినెట్గా చాలా కష్టపడ్డాడు, మామూలుగా అతనికి అవసరం లేదు అతనున్న పొజిషన్కి, కానీ చాలా కష్టపడ్డాడని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
నిజంగా.
మీకు ఈ మాటకి నేను ఎగ్జాంపుల్ చెప్తాను. There is a భూమిలో పాతి పెడుతుంటాం అంటే ఫియర్ పోగొట్టడానికి.
ఓకే. హ్మ్.
That's a one yoga technique. But తల భాగం కూడా భూమి లోపల వెళ్ళిపోతుంది. సో బ్రీతింగ్కి, సో అతను మాట్లాడడానికి అవకాశం ఉండదు, శ్వాస తీసుకోవడానికి అవకాశం ఉండదు.
హుహు.
He want to do it and he done it and complete ఆ భూమిలో పాతి పెట్టేసేసి కంప్లీట్గా ఉంటుంది.
oh! అంటే హె హెడ్ మొత్తం భూమిలో పాతిపెట్టేస్తారు. ఓకే.
సో అతని లోపల ఇంటర్నల్ పొటెన్షియల్ చేయడానికి అది ఒక గురు సమక్షంలో చేస్తారు.
Okay.
So then I I said you want explore more then I can show.
Okay.
ఇది అయిపోయిన తర్వాత there is a one another game. So నువ్వు ఎంతవరకు సహించగలుగుతావు, సహన శక్తి నీలో ఎంత ఉంది అని.
హ్మ్.
బాడీ లోపల అనేకమైన బ్లాకేజెస్ ఉంటాయి, వాటిని ఓపెన్ చేయడానికి ఇంకో టెక్నిక్ ఉంది, we used in Japan.
హ్మ్.
నువ్వు రెడీ అని అంటే దేనికైనా రెడీ.
హ్మ్.
అంటే మేము ఒక ఒక nearly five hundred K Gs tomatoes తెప్పించినాం అన్నాడు పండు.
హ్మ్. హ్మ్.
ఆ టమాటోలు పెట్టేసేసుకొని వాళ్ళ పని వాళ్ళు మేము ఒక పది మంది దాకా వచ్చేసి రౌండ్గా ఉండి, it will be completely normal dress, just only underwear and మామూలుగా విసిరి కొడుతుంటాం, స్మాష్ చేసి కొడతాం.
Okay.
It hits like anything, దెబ్బ తగులుతుంది. But you should not talk much, it's not a torture.
Okay.
But once hit ఆ పార్ట్ ఓపెన్ అవుతుంది అనేటువంటి ఒక అది ఒక స్టేజ్లో ఉన్న కుర్రాడికి ఇచ్చేటువంటి ట్రైనింగ్.
ఓకే.
మరి నువ్వు ఓకేనా అంటే, sir I want explore this.
హ్మ్.
అతని పని వాళ్ళు ఎవడు రాలే ముందుకు కొట్టడానికి. బట్ మేము ఎప్పుడైనా కొడుతుంటే ఆఫ్టర్ the exercise అన్ని మచ్చలు ఉన్నాయి ఎర్రగా కుర్రాడికి.
ఓకే. హ్మ్. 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 ఓకే.
వాళ్ళ అమ్మా నాన్న లేరు, ఇతను అప్పే చేసారు.
ఓకే. హ్మ్.
ఏరా ఓ కళ్ళ గంతలు అంటావు, భూమిలో పాతి పెట్టావంటావు, టమాటాలతో కొట్టంటావు, ఏం జరుగుతుంది అసలు అని వాళ్ళు అడిగిన క్షణాలున్నాయి.
<chuckles>
బట్ ఈ కుర్రాడు ఏం మాట్లాడకుండా, అమ్మా నేను వేరే లోకంలో ఉన్నాను, నాకు అత్యంత అద్భుతంగా ఉంది, మా గురుగారు చాలా అద్భుతంగా ఉన్నారు, is a mind blowing experience నాకు ఇస్తున్నారు, అని అలా చెప్తూ వెళ్ళేవాడు.
హ్మ్. ఓకే.
సో వాళ్ళకు కూడా ఇంట్రెస్టింగ్ ఉండేది. ఆయా పని వాళ్ళు వీళ్ళందరినీ క్రాస్ అడుగుతుండేవాళ్ళు, ఒక్కొక్కనొక్క కొడుకు ఆ, ఏం చేస్తున్నారయ్యా, యాక్టింగ్ అంటే డైలాగులు ఏవో చెప్పి ఉంటారు కదా, ఇవేం ట్రైనింగు, మిలిటరీ ట్రైనింగా మీరు అన్నట్టుగానే, ఆ, ఇది ఏంటి?
హ్మ్. <chuckles>
కానీ వాళ్ళంతా సంతోషపడేది, మా వాడు పొద్దున్నే లేస్తున్నాడు, ఆ, చక్కగా మాట్లాడుతున్నాడు, అతని తేజస్సు మారింది, ఆ, చాలా మార్పు వచ్చింది, this is a great thing we are watching, observing and so thankful అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతుండేవాళ్ళు.
హ్మ్.
So that was its training period.
అంటే వాళ్ళు గూడా ఒక, ఒక క్రమశిక్షణ లైఫ్‌కి అలవాటు పడటం చూసి ఆనందపడ్డారు తల్లిదండ్రులుగా.
అంటే వాళ్ళు డిసిప్లిన్ లైఫ్, అదో లైఫ్.
ఓకే.
బట్ సడన్గా యాక్టింగ్ is different ట్రైనింగ్ ఇలా ఉంటుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు.
హ్మ్. అవును.
బట్ because ఇవాళ రేపుల్లో చాలా ఇన్స్టిట్యూషన్స్లో ఏమయ్యాయంటే యాక్టింగ్ అనగానే ఒక ఫార్మెట్ ఉంటుంది, ఏదో డైలాగ్ చెప్పడము వీటికి బయట ఉంటుంది.
అవునవును.
But acting is coming from inside, not from the outside. లోపల నుంచి పుట్టుకొస్తుంది. లోపల నువ్వు సరిగా లేదనుకోండి, నువ్వు బయట ఏం చేయాలి, బయటకే వస్తుంది.
అవును.
సో that intensive course చేసి చేయించే వాళ్ళు, చేయాలనుకునే వాళ్ళు ఎవరు లేరండి, తక్కువ మంది ఉంటారు. So I getting a good student, మా గురువు ఎప్పుడు చెప్తుండేవాడు, గురువులు ఈజీగా దొరుకుతారట అండి. గురువులు మీరు తలుచుకుంటే, సంకల్పం ఉంటే నీకు ఈజీగా దొరుకుతారట. కానీ ఒక మంచి శిష్యుడు దొరకడం ఒక గురువు జీవితంలో చాలా కష్టం అట.
సూపర్.
సో ఎవరైనా హార్డ్ వర్క్ చేసే ఏ స్టూడెంట్ దొరికినా గురువుకు ఆనందమే ఉంటుంది.
హ్మ్. అవును. జనరల్‌గా అంటే ఇంత రిచ్ ఫ్యామిలీలో పుట్టిన అబ్బాయి ఇంత కష్టపడతాడని ఎవరికీ తెలీదు. అంటే ఈరోజు మనం అతని గురించి ఇంతసేపు మాట్లాడుకుంటున్నాం అంటే డెఫినిట్‌గా మొన్న సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరు చెప్పిందేందంటే, హీరో బాగా చేశాడు.
ఆ,
మంచి ఫైట్స్ చేశాడు. మంచి డాన్స్ చేశాడు. బాగా యాక్టింగ్ చేశాడని ఒక <smacks lips> అందరి దగ్గర నుంచి ఫస్ట్ అదే వచ్చింది. ఫ అప్రిషియేషన్ అనేది వచ్చింది.
అవును.
సో, అతని హార్డ్ వర్క్‌కి రిజల్ట్ ఇదని అనిపిస్తుంది. మీ దగ్గర ఎంతైతే హార్డ్ వర్క్ చేశాడో, మీరు చెప్పింది ప్రతిదీ ఎలా చేశాడో దానివల్ల ఈరోజు రిజల్ట్ వచ్చింది అతనికి.
నేను గమనించింది ఇంకొకటి, I want add this one.
హ్మ్.
Acting నుంచి యాక్రోబాటిక్స్ కావాల్సినటువంటి పుషప్కి ఒక బాడీని తయారు చేసి ఇచ్చాం. ఆ బాడీ నుంచి ఫైటింగ్ ఇంకొకతను, అతని షేప్ అప్కి ఇంకొకతను. So there are several persons made it. అన్నిటికి తట్టుకున్నాడు ఆయన.
హ్మ్.
ఇవి కావాలని అతను మనసులో గట్టిగా పట్టుకున్నాడు.
ఓకే.
సో The base is acting.
Okay.
So అన్ చాలామంది ఏం చేస్తారంటే యాక్టింగ్ని వదిలేసి మిగతా అన్ని చూస్తారు, ఫైట్, డాన్స్ ఇవన్నీ చూస్తారు.
హ్మ్.
If you are a good dancer also, నీకు యాక్టింగ్ లేదనుకోండి, డాన్స్ అందంగా ఉండదు.
అవును.
So you need to smile, you need to enjoy. In the dance also there is act.
Okay.
So అభినయం ఉండాలి కంపల్సరీ. సో మా బేస్ is acting. అది మర్చిపోయి అందరూ మిగతా ఫైట్స్ వచ్చు నాకు, యాక్రోబెటిక్స్ వచ్చు, గాల్లో తిరుగుతా అంటే కుదరదు.
ఓకే.
సో తను అది నమ్మాడు. సో ఇక్కడి నుంచి ముందుకెళ్ళినాడు.
Okay.
So that is and especial అతను ఓన్లీ డైలాగ్స్ మీద వర్క్ చేయలేదు, అతని ఎమోషన్స్ మీద మైమ్ని బాగా అర్థం చేసుకున్నాడు ఆయన.
ఓకే. ఓకే.
సో వాళ్ళ నేను అన్నాను, ఇదే నా ట్రైనింగ్ అయిపోయిన తర్వాత నీకు ఎక్కడైనా ఇంకొంచెం ట్రైనింగ్ వేరే గురువు దొరికిండు, please go ahead. Then he said, sir నాకు కావాల్సింది నాకు అనిపించింది దొరికింది, so thank you sir.
హ్మ్.
That was is చేశారు. మీన్స్ ఒక విద్వత్తు ఏంటంటే ఒక ఒక మంచి స్టూడెంట్ వాడి లోపల ఒక బూస్ట్ ఒక చిన్నది ఇచ్చామనుకోండి, ఇంకా అది ఎప్పటికీ తను ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళాలి.
ఓకే. ఓకే.
ఇంకా తర్వాత తన ప్రయాణం.
Okay.
Only we initiate to him, then he will enjoy, that's it.
As a గురువుగా ఆయన ఫస్ట్ సినిమాలో మీరు చూసి ఉంటారు కదా! ఫస్ట్ సినిమా 'జూనియర్' కిరీటి గారి ఫస్ట్ సినిమా. యాస్ ఎ గురువుగా మీరు ఎన్ని మార్కులేస్తారు ఆయనకు?
<laughs> సో the point, ఎప్పుడుగానే యాక్టింగ్ చేసే వాళ్ళకి మార్కులు ఉండేయండి. మార్కులు ఎవరు వేస్తారంటే ఆడియన్స్ మనసుని ఎంత దోచుకున్నాడు.
హ్మ్.
మనసుని దోచుకోవడానికి there are it's a unity work. D O P గారు అతన్ని అందంగా చూపించలేదు అనుకోండి, నువ్వు ఎంత యాక్టింగ్ చేసి వేస్ట్.
హ్మ్. అవును.
డిఓపికి వేసే లైటింగ్ సరిగా లేదనుకోండి, డిఓపి ఏం ఎక్స్పోజర్ పెట్టి చూపించగలుగుతాడు? So it is a completely అతనికి లక్, అతనికి ఉండేటువంటి వైభవం వల్ల అతను పడిన కష్టం వెలుగులోకి వచ్చింది.
యెస్.
సో నేను ఆ విధంగా ఆనందపడతాను.
హ్మ్.
సో అందరి చాలా చాలా గ్రేట్ మాస్టర్స్, చాలా గొప్ప technicians, directors and even hair dresser and acrobatic teacher, fight master, తర్వాత dress designers, everything it's matter to reach to win the hearts.
హ్మ్.
So అలా కో యాక్టర్స్ కూడా. సో అతన్ని ఆ విధంగా నేర్చుకున్నాడు. సో ఎప్పుడైతే నేర్చుకున్నాడో జనాలు నచ్చా, అమ్మయ్య త మీ అందరం కల్పించింది అతను వృధా కాలేదు, నెక్స్ట్ ఇంకో దానికి వెళ్ళగలిగాడు అనేటువంటి ఒక తృప్తి, ఆనందం కలుగుతుంది.
Okay.
That he given us. ఈ సినిమా వల్ల మాకు కలిగిన ఆనందం అది.
ఓకే. అంటే మీ దగ్గర ట్రైనింగ్ తీసుకునే వాళ్ళు ఎవరికైనా ఇలాంటి శిక్షణే ఉంటుందా? అంటే ఆహ్, వాళ్ళు ప్రతీదీ అంటే ఎక్స్‌ప్రెషన్స్‌తో సహా డెఫినిట్‌గా ఫిట్‌నెస్‌తో సహా అన్నీ ఆహ్,
We will.
Cover all all points, but అందరికన్నీ అవసరం ఉండదు.
మొదటి నుంచి స్టార్ట్ చేయండి. ఆ! హ్మ్.
కొందరు ఫిట్నెస్ తోటి వస్తారు, కొందరికి ఆల్రెడీ అభినయం ఉంటుంది, కొందరికి అన్నీ ఉండి డైలాగ్ సరిగా ఉండదు, కొందరికి అన్నీ ఉంటుంది బాడీ సరిగా ఉండదు, కొందరికి ఫియర్తో ప్రాబ్లం ఉంటుంది, అన్నీ వస్తాయి కానీ ఫియర్ ఉంటుంది, కొందరికి ఇంప్రవైజేషన్స్ రావు, కొందరికి అప్పటికప్పుడు సోల్ ఉండదు, డెవలప్ అయి ఉండదు.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
ఎట్లా నేను అన్నీ వచ్చు కానీ యాక్టింగ్ రాదు.
హ్మ్.
సో మాట్లాడగలుగుతారు, పాట పాడగలుగుతారు, బట్ సో సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లమ్స్. సో వాళ్ళ పర్సనల్కి ఏం కావాలి, ఎంతవరకు కావాలి, వాళ్ళ సమయం ఏంటి, అంత సమయం మేము పెట్టగలుగుతాం లేదా, దాన్ని బట్టి we will take him. But ఎవరైనా వచ్చి చేస్తారంటే కుదరదు. ఇప్పుడు కొందరికి నేను సూట్ కాకపోవచ్చు. I will say that that my syllabus, my timing.
okay.
చాలామందికి కిరీటిని చూసేసి నాకు చాలా ఫోన్లు వస్తుంటాయి.
హ్మ్.
వచ్చినప్పుడు అయ్యా నేను మీతో మాట్లాడిన ఈ పది నిమిషాలు నాకు అర్థమైంది ఏంటంటే నేను మీకు సరిగానయ్యా, మీరు వేరే ఒక గురువుని చూసుకోండి అని చెప్తుంటాను. అట్లా
ఓకే. అంటే ఎందుకని అంటే మామూలుగా కమర్షియల్‌గా ఆలోచిస్తే స్టూడెంట్స్‌ని తీసుకొని ట్రైన్ చేసి ఫైనాన్షియల్ కూడా ఎదగొచ్చు కదా మీరు.
<laughs> అంటే నేను మళ్ళీ మీకు ముందు మొదట బిగినింగ్లో సేమ్ మాట చెప్పింది, काम के बारे में सोचो, पैसे के बारे में मत सोचना बेटा.
ఆ! ఓకే.
That is my guru word. Till now హైదరాబాద్కి వచ్చి ఒక సూట్ కేసు పట్టుకుని వచ్చిన నేను సరస్వతి మాత నాకు, నేను ఇప్పటికీ నిత్య విద్యార్థిగానే నేర్చుకుంటుంటాను.
ఆ! హ్మ్.
I'm learning from students also. విద్యార్థులు కూడా నాకు నేర్పిస్తుంటారు వాళ్ళ బిహేవియర్స్, how to handle అనేది వాళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. ఆ అనుభవం అక్కడి నుంచి వచ్చింది, వాళ్ళ దగ్గర నుంచే. సో పాయింట్ ఏంటంటే డబ్బు కాదు ముఖ్యం. I I understood one thing very important. ఇచ్చిన డబ్బు ఇమ్మీడియట్లీ ఖర్చు అవుతుంది, కానీ work and memory for ever, that energy is for ever.
హ్మ్. హ్మ్.
So ఆనాడు ఏదో డబ్బు కోసం వాళ్ళు ఏదో ఇస్తే తీసుకుందామన్న ఉద్దేశంతో నేను వెళ్ళలే, దానికోసం ఆశపడి ఉండేదంటే బహుశా అతను అలా తయారై ఉండేవాడు కాదు. అతనే కాదు, ఏ విద్యార్థి కూడా కాదు. సో we నేను ఏం చెప్తానంటే నా అనుభవం, నా గురువులు నాకు చెప్పిన నేను అర్థం చేసుకున్నది, ఈ సొసైటీకి ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక టెక్నీషియన్స్ ఎట్లా అవసరం, ఒక లాయర్ ఇలా అవసరం, ఒక యాక్టర్ కూడా అవసరం, ఒక కళాకారుడు అవసరం.
యెస్.
ఒక కళాకారుణ్ణి తయారు చేసేందుకు మనము అందులో ఒక పాత్ర ఉందనుకోండి, ఇంతకంటే ఇంకా మించింది ఏం లేదు. So I'm a big part ఈ సొసైటీ లోపల నేను నేను షేర్ చేసుకుంటున్నాను.
హ్మ్.
సో ఆ కోణంలో నేను ఆలోచిస్తాను. ఆర్టిస్ట్ మీన్స్ is rebellion, విప్లవకారుడితో సమానం. నీతిగా నిజాయితీగా విప్లవం గట్టిగా చెప్పేవాడే కళాకారుడు అని నేను నమ్ముతాను. పేరు ప్రఖ్యాతలు వచ్చినంత మాత్రాన ఆర్టిస్ట్ కావాలని రూల్ లేదు. పేరు ప్రఖ్యాతలు ఉన్నాయని చెప్పగానే ఇతను ఆర్టిస్ట్ అని చెప్పడానికి లేదు. ఆర్టిస్ట్ అన్నవాడికి పేరు ప్రఖ్యాతలు ఆటోమేటిక్గా వస్తాయి. బట్ పేరున్న వాళ్ళందరూ ఆర్టిస్టులు కాదు.
హ్మ్.